గుడ్ న్యూస్ టెన్ డేస్లో నార్మల్ మెషన్ చేస్తాను నిజంగా ఆయనకు జరగకూడదు ఏదైనా జరిగితే మీకు మీ నాన్న ఉండడు ఆయన నిర్దోషాన్ని ప్రూవ్ చేయడానికి నాకు సాక్ష్యాలు ఉండవు ఇదంతా మీకు ముందే చెప్పచ్చు కానీ మీ నాన్న బతుకుతాడో లేదో అన్న టెన్షన్ మీరు భరించలేరు అందుకే మీ నాన్న సెల్ ద్వారా ఆయన మెసేజ్లు ఇస్తున్నట్టు నేనిచ్చి మిమ్మల్ని నమ్ముతూ వచ్చాను మీరంతా లక్కీ శైలు రేపట్లోగా ఆయన స్పృహలో ఒకస్తారు ఆయన దగ్గరున్న సాక్ష్యంతో ఎమ్మెల్యేని మలేష్ యాదవ్ ని చైలుకి పంపించటం శైలు ఇదంతా నిన్ను ప్రేమించాను చైల నువ్వు నన్ను కాదన్నా ఇదే చేసేవాడిని నీకు మీ నాన్న ప్రాణాలు తప్పకించాను రెండు రోజులు రోజులాగితే నిర్దోషిగా అప్పగిస్తాను ఈరోజు మీరు కళ్ళు తెరవడానికి మమ్మల్ని ప్రాణాలతో చూడటానికి కారణం ఏనే నాన్న బాబు నీ రుణం సార్ ఇయ్యార్ణాలు తర్వాత తీర్చుకుందాం ముందు మలేష్ యాదవ్ మీ ఫ్రెండ్ని మర్డర్ చేసిన వీడియో మీరు తీశారు కదా అది నాకు అర్జెంట్ కావాలి అది ఎక్కడుందో చెప్పండి అది ఎక్కడుందంటే నాన్న ఒ పెన్ డ్రైవ్ పెట్టుకుని లక్షల లక్షలు ఖర్చు పెట్టిస్తావా అందుకే శాస్త్రి గారు సోకి దాచుకునే వీడియో మా మల్లేష్ దొరికింది మా దరిద్రం వదిలిపోయింది ఏంటమ్మా ఆలోచిస్తున్నావు నా సెల్ ఫోన్ ఇచ్చే ఇచ్చే అది నీకు ఎట్లా ఓపెన్ కాదు నా పాస్వర్డ్ నా తమ్ము నువ్వు కొట్టేసినా ఏం ప్రయోజనం ఉంటది ఇచ్చేయమ్మా ఇచ్చే నాన్న ఆ ఫోన్ ఎత్తండి మీ తమ్ముడు మల్లేష్ అనుకుంటా

సెల్ఫీ నెంబర్ సెవెంటీ ఫోర్ యూర్బ్ వెయిట్ చేస్తున్నాడు ఎల్లు ఇక్కడికి వస్తావా లేదా చెప్పరా నిన్ను ఏ రకంగా చంపమంటావు తమ్ముడు అయిందేదో అయిపోయింది మళ్ళీ తమ్ముడు నాలుగు చీరస్తా తమ్ముడు తమ్ముడు నా పెళ్ళాన్ని ట్రాప్ చేసి ఆ జర్నలిస్ట్ ని ఐటీ ఆఫీసర్ ని నాతోటే చంపించావు నాకే ఉన్నా ఫ్రీగా చేసి పెట్టావా నిన్ను మేయర్ చేస్తారనే కదా చేశావు నీ తొక్కల మేయర్ నాకు అక్కర్లేదు నా పెళ్ళతో పెట్టుకుంటే ఎమ్మెల్యే అయినా నరికి చెప్తానని సిద్ధి అంత చెప్పుకోవాలి ఈ రోజు నీ తొల దొరికి నా పెళ్ళానికి బర్త్డేకి పంపిస్తాను రా ఇవాళ తన బర్త్డేనా ఓ షిట్ మ్యాన్ నైట్ టైం ఫోన్ చేసినప్పుడు విషయం అయితే మర్చిపోయాను కనీసం పొద్దున్న గుర్తున్న మెసేజ్ పంపించేవాడిని తను ఫోన్ చేసినా కేక్ పంపించేవాడి కదా రేయ్ నా ముర్దా పసు కేక్ పంపించేవాడు రాజా ఒక్కవాటి చెప్తా విను నువ్వు చేసిన మట్టలు పై నుంచి నేను కదా కాపాడేవాడిని అలాంటివాడిని నన్నే ఎలా చంపుతావు చెట్టులో అయితే నీడెలా వస్తుంది రాజా అరే నువ్వెంట నన్ను కాపాడేది నీ దగ్గర నేను చేసిన మట్టర్లేన్నిరా నీకు తెలియకుండా నలభై మంది చెప్పేసా అందులో ఎస్ఐలో లాయర్లో ఓ జడ్జ్ కూడా ఉన్నాడు నా నా ట్రాక్ చెప్తాయి చెప్తా డైరెక్ట్ గా చెప్పిన తర్వాత రాజా విండి రెచ్చగొట్టాను రచ్చిపోయాడు ఆల్ యాంగిల్స్ లో ఆల్ కెమెరాల్లో ఓపెన్ అయిపోయాడు ఇక్కడ స్పై స్పై వెనకే గోపురం వెంటనేవచ్చి కమాన్ రే వీడు ఆ పోలీసు ఒక్కటి అయిపోయారాకే వీటిని దేవుడా దేవుడా రే ఇప్పటికే చాలా ఓర్ చేసావు దొరికిన సాక్ష్యాలు చేతిలో పెట్టి ఇక్కడి నుంచి దొబ్బే అబ్బా ప్రాణాలు తోదలేస్తా లేకపోతే నిన్ను వాడి నీదే కత్తితో అయ్యో అయ్యో అయ్యయ్యో ఆపరా నీ తక్కువ డైలాగు నువ్వు సీన్ కొత్తగా ఉందని నేను ఎంజాయ్ చేస్తుంటే మూడ్స్ పని చేస్తావేంటి ఒక విలన్ వచ్చి ఇంకో విలన్ చంపుతుంటే హీరో వచ్చి కాపాడడం కాబడి కాలేదు రే నీతో ఒక మర్డర్ గురించి చెప్పించాల్సి వచ్చేస్తే నువ్వేంట్రా నీ జీవిత చరిత్ర మొత్తం చెప్పేసావు మంచి ఎంటర్టైన్మెంట్ సీన్ సీరియస్ చేయకుండా ఉన్నాడు ఆ రండి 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 అందరు మొత్తం రండి ఒకేసారి నువ్వు రమ్మంటే రావడానికి నేను కానిస్టేబుల్ కాదు రౌడీ రే నువ్వు తెగించిన రౌడీవైతే నేను జాలు వదిలేసిన పోలీస్ ని నీలాంటి వాటిని చూస్తే గుండె గ్రనైట్ అయిపోద్ది

that was close. Hey, run, hey, run, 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 run. Hey, run, hey, run, hey, run, hey come Ante! Hey, hey, hey. oh, uh, ah, ah, ah. ah, ayo, ayo, ayo. Hey, వసశీ ఆన్లైన్ లో ఉండి కూడా వాట్సాప్ రిప్లై పెట్టే నీ మొగుడిని పోలీసులు పట్టుకెళ్ళిపోతున్నారు మనకి మాలు దూసు రెండు టికెట్ బుక్ చేయాల్సిందే టికెట్ డైలీ మనకి పండుగ వస్తా ఏంటి ఎక్కడికి కేక్ కట్ చేయడానికి ఏంటి నువ్వు వెళ్లాల్సింది పోలీస్ స్టేషన్ కేక్ కటింగ్ కాదు

నువ్వేంటి దేవుడు మనం తినే ప్రతి బత్తాయి మీద పేరు రాసి పెడతాడు అలాగే మనం చేసుకోబోయే ప్రతి అమ్మాయి నుదుటి మీద కూడా పేరు రాసి ఉంటది బిగినింగ్ నుంచి నా పెళ్లి నీ పెళ్ళని అని నా మరదలు నీ మరదలని నువ్వు ఇంటిచ్చినా నీ పట్టించుకోలేకపోయాను పిచ్చి బత్తాయిని సారీ బాబ్జీ నేను అందరి విషయంలో అందరికీ జాలి చూపెట్టాను గానీ నీ ఒక్కడి విషయంలోనే మర్చిపోయాను ఇప్పుడు చూపిస్తాను చూపిస్తాను బాబ్జీ బాబు బంగారం నీ పెర్ఫార్మెన్స్ పీక్ లో చూసిన నీ పెర్ఫార్మెన్స్ నాకు కాదు నా మరదలో చూపించు